నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
భూ ఆక్రమణదారుల అంతు చూసేందుకే కూటమి ప్రభుత్వం ప్రత్యేక భూ చట్టాన్ని తీసుకొస్తుందని మార్కాపురం mlakandula Narayana Reddy వ్యాఖ్యానించారు. మార్కాపురం మండలం దరిమడు గ్రామంలో బుధవారం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు mlakandula Narayana Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దరిమడు గ్రామంలో కూడా వైసీపీ నాయకులు భూ ఆక్రమణలకు యథేచ్ఛగా పాల్పడ్డారని సందర్భంగా ఆయన ఆరోపించారు. వారందరినీ కూడా జైలు ఊచలు లెక్కించేలా కృషి చేస్తానని సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో నోడల్ అధికారి మున్సిపల్ కమిషనర్ నారాయణరావు, తహసీల్దార్ చిరంజీవి, స్థానిక టీడీపీ నాయకులు జవాజీ రామాంజులరెడ్డి, గ్రామ సర్పంచి బటగిరి గౌతమి గోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు ముద్దెంకటరెడ్డి, కాకల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతంలో దరిమడుగు లాంటి ప్రాంతాలు కొన్ని నియోజకవర్గంలో ఉన్నాయి. ఇటువంటి ప్రాంతాల్లో భూములకు రక్షణ కల్పించాలి. ఎవరైతే యజమానులు ఉన్నారో వారి యజమానులకు పొలాలు దక్కేలా చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మనలాంటి నియోజకవర్గాలన్నింటినీ ఉన్నటువంటి పరిస్థితుల్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా బేరీజు వేసి ఈ రెవెన్యూ సదస్సులకి శ్రీకారం చుట్టింది. ఎప్పుడో 4 నెలల క్రితమే చేయాల్సినటువంటి కార్యక్రమం, కానీ ఆ రోజు మీకున్న అధికారులు కానీ విఆర్ఓలు కానీ ఎవరు కూడా ట్రాన్స్ఫర్ కాకుండా వాళ్ళతోటే చేయిస్తే మీకు న్యాయం జరగదన్న ఉద్దేశంతో ఈరోజు అధికారులందరినీ కూడా కంప్లీట్ గా చేంజ్ చేసిన తర్వాతనే ఈ రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టింది. మీ ఊరు పరిస్థితి ఎస్పెషల్ గా మీ ఊరు పరిస్థితి చూసుకుంటే మీ ఊర్లో కొన్ని వందల మంది మా పొలాలు పోయాయి, మా స్థలాలు పోయాయి, మా ఇల్లు పోయాయి, మా ఎవరు కొట్టేశారు మాకు తెలియకుండా ఉంది అనేటువంటి పరిస్థితి మీ గ్రామంలో ఎక్కువ. ఎందుకంటే మీ గ్రామంలో పొలాలకు రేట్లు వచ్చాయి. టౌన్కు అతి దగ్గరగా ఉండటం వల్ల పొలాలకు రేట్లు రావడంతో ప్రతి ఒక్కడికి ఆశ పుట్టింది. ఏదో ఒక రకంగా కబ్జా చేయాలి, ఏదో రకంగా దొమ్మి చేయాలి, ఏదో రకంగా ఆ స్థలం కొట్టేయాలనేటువంటి దుర్బుద్ధి ప్రతి ఒక్కరికి పుట్టింది. చాలా మందికి ఏకంగా చెరువులు చెరువులే మింగేద్దామన్న ఆలోచన కూడా వచ్చారు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి మన గ్రామంలో ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం కొత్త చట్టం తెచ్చింది. ఎవడైతే పొలాలు కబ్జా చేయాలని చూశాడో వాడి ఒంట్లో చలిబుట్టే విధమైనటువంటి కొత్త చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేటువంటి కొత్త చట్టాన్ని తెచ్చి ఆ చట్టాన్ని ఈ యొక్క రెవెన్యూ సదస్సులకు ముందే చట్టబద్ధత చేసి మీ ముందు పంపించడం జరిగింది. ఎవడైనా సరే మీ పొలం కబ్జా చేయాలని సాహసం చేసినా, మీ పొలం కబ్జా చేసినా, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలని చెప్పి చూసినా అటువంటి వారికి ఎంక్వైరీ చేసి తక్షణమే యాక్షన్ తీసుకునే విధంగా, మర్డర్ చేసిన వాడన్నా తప్పించుకోవచ్చేమో కానీ ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తప్పు చేసినటువంటి వాడు తప్పించుకునే దానికి వీలు లేనటువంటి చట్టాలను చేసి ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు నడుపుతా ఉంది.
Thank you for watching Agni News.